ఇది కనబడుతుందా? వీళ్ళందరూ ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏది కొత్త సచివాలయాన్ని నిర్మించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధించిన సచివాలయాన్ని నిర్మించిండు కేసీఆర్. ఈ సచివాలయం మరి congress ప్రభుత్వం వచ్చింది కదా, మార్పు వచ్చింది ఏమన్నా శూన్యకు పోయిల్లు అనుకుంటారా వీళ్ళందరూ? సందర్శనకు పోయిన వాళ్ళు అనుకుంటున్నా? వీళ్ళు దేనికోసం పోయిలో తెలుసా? ఇక చూడు, పనులు పూర్తి చేసి నెలలు గడుస్తున్నా తమకు రావాల్సిన బిల్లులు చెల్లించకపోవడాన్ని నిరసిస్తూ సోమవారం సచివాలయంలో ప్రవేశించి డిప్యూటీ సీఎం battivikramarka chamber ఎదుట ఆందోళనకు దిగిన చిన్న కాంట్రాక్టర్లండి. అంటే వాళ్ళ దగ్గర ఉన్న 1,00,000 రూపాయలు 2 లక్షలతోనో సీసీ రోడ్లు వేయడమో, లేకపోతే చిన్న చిన్న పనులు చేయడమో, లేకపోతే వాళ్ళ భార్య మీద ఉన్న పుస్తల తాడు కుదబెట్టి పైసలు తేవడం, లేకపోతే 5 రూపాయలకు 10 రూపాయలకు వడ్డీ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసిన అతి చిన్న సన్నకారు రైతులను ఎట్లా అంటామో దాంట్లో భాగంగా వీళ్ళు కూడా చిన్న చిన్న కాంట్రాక్టర్లు. ఈ కాంట్రాక్టర్లు బిల్లు చెల్లించకపోవడంతో ఏకంగా రాష్ట్రానికి సంబంధించిన సచివాలయానికి వెళ్ళి ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక శాఖ మంత్రి, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి battivikramarka chamber ముంగట ఆందోళనకు దిగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రభుత్వం అనుకుంటే ఎంతసేపు అంటే నాకు అర్థం కాని విషయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి సంబంధించి చేయదలుచుకుంటే చేయలేదా? ఈరోజు ప్రభుత్వం ఎందుకు అట్లా చేస్తున్నది అనేది దీనికి ఏమన్నా సమాధానం చెప్తారా అంటే లేరు. ఒకసారి ఇక్కడ చూడు, కాంట్రాక్టర్ల దండయాత్ర, సచివాలయంలోకి మరోసారి మెరుపు ధర్నా, డిప్యూటీ సీఎం ఛాంబర్ ఎదుట బైఠాయింపు, పోలీసులు అడ్డగించిలు, 100 మంది నినాదాలు, బిల్లులు ఇస్తారా, బడులకు తాళాలు వేయాలనా, రేవంత్ సర్కారు చిరు కాంట్రాక్టర్ల హెచ్చరిక, ఇంకెంతకాలం తిరగాలంటూ అధికారులపై ఫైర్, కమిషన్ సర్కారును నడుపుతున్న congress, రేవంత్ అవినీతి పాలనకి నిదర్శనం అంటున్న ktr. అర్థమైందా? రాష్ట్ర సచివాలయంలో మరోసారి చిన్న కాంట్రాక్టర్ల మెరుపు ధర్నాకు దిగారు. ఈ ఏడాది మార్చిలో రాష్ట్రంలో సుమారు 200 మందికి పైగా సివిల్ కాంట్రాక్టర్లు సచివాలయంలోకి ఆర్థిక శాఖ పేషీ ఎదుట తమ పెండింగ్ బిల్లులు మంజూరు చేయాలని బైఠాయించగా, తాజాగా సోమవారం సచివాలయంలో 100కు పైగా కూడా మన ఊరు మనబడి పనులు చేసిన కాంట్రాక్టర్లు ఒక్కసారిగా డిప్యూటీ సీఎం battivikramarka, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా పేషీల ఎదుట ఆందోళనకు దిగారు. ఎవరికి వారే వేర్వేరుగా అక్కడికి చేరుకునేదాకా పోలీసుల సిబ్బంది గుర్తించలేదు. ఊహించని విధంగా కాంట్రాక్టర్లందరూ ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డ పరిస్థితి కనబడుతుంది. ఇక చెప్పుర్రే, మా ముఖ్యమంత్రికి నేను చెప్పిన, అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanthreddy గారికి, మా రాష్ట్ర డీజీపీ గారికి చెప్పిన, మా ముఖ్యమంత్రికి కాక కాక ముఖ్యమంత్రి అయిండు, జర ఆయనకు భద్రత కల్పించుర్రి. ఇద్దరు పోలీసు వాళ్ళు ఉండే కాడ 10 మంది ఉండరు, 10 మంది ఉండే కాడ 20 ఉండరు. మేమేం ఫీల్ కాం, ఎందుకంటే పూర్తి స్థాయిలో మా ముఖ్యమంత్రి యొక్క భద్రత మాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మా ముఖ్యమంత్రి ఎనుముల revanthreddy గారు నేను రెస్పెక్ట్ చేస్తా కాబట్టి పాపం ఆయనను మన ముఖ్యమంత్రి పీఠంలో మార్పు మార్పు పేరుతో వచ్చింది కాబట్టి 5 సంవత్సరాలు ఆయన ఉండాలి. ఆ మార్పు ప్రజలు చూడాలి, వాళ్ళు దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, 2028 ఎలక్షన్లలో ఎట్లా ఓటేస్తారు అనేది సెకండరీ, అది పక్కన పెడదాం. నేనేమంటున్నానంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో భద్రతా వైఫల్యం సచివాలయంలో ఎట్లా కనబడుతున్నది అనడానికి ఇది ఒక నిదర్శనం. అదే YRTV ranjith వచ్చిండు ఆపుర్రా ఆపుర్రా అంటారు. నేను ఏమంటున్నా అంటే సరే వాళ్ళు బాధలు చెప్పుకోవడానికి వేరు కావచ్చు, ఈ బాధలల్లో మళ్ళీ కమిషన్ కూడా ఉన్నది కదా, 5%, 10%, 15%, 20%, ఈ కమిషన్లలో లేనిది.
ఇప్పుడు వీళ్ళకు కాంట్రాక్టర్ బిల్లులు ఎందుకు చెల్లిస్తలేరు? ముడుపులు ముట్టలే కాబట్టి అనేది కాంట్రాక్టర్ల నుంచి వస్తున్న వాదనలు. లేదా డబ్బులు లేవంటే మరి వృధా ఖర్చులు కోకొల్లలుగా పోతున్నాయి కదా. దాని పేరేంది? మొన్నటికి మొన్న పూర్తి స్థాయిలో కూడా అది ఎక్కడ, దాని పేరేం పేరు, మిస్ వరల్డ్ 2025 పెట్టిలు ఏమొచ్చింది దాంతోనే ఏమొచ్చిందో నాకు ఇప్పటి వరకు అర్థం కాదు. దానికి సమాధానం కూడా లేదు ప్రభుత్వం నుంచి. దానివల్ల మరి గిన్ని పరిశ్రమలు వచ్చినాయి, లేకపోతే గింత వచ్చింది ఫ్యాషన్ డిజైనింగ్ రంగంలో గిన్ని వచ్చినాయి అంటే ఏది కూడా రాని పరిస్థితి కనబడతాను. అంటే తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. ఈరోజు కాంట్రాక్టర్లు అంటే, ఆ చిన్న కాంట్రాక్టర్లు అంటే చాలా బాధాకరమైన విషయం కాదా అండి ఇది? వాళ్ళు ఏందండి, ఏదో మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి ఏదో ప్రభుత్వం నుండి పని వచ్చింది కదా, కొద్దిగా అభివృద్ధి చేసిళ్ళు, అభివృద్ధి చేసిన పైసలు అడుగుతున్నారు. మళ్ళీ ఆడికొచ్చి పూర్తి స్థాయిలో పోలీసు వాళ్ళు రక్షక పోలీసు వాళ్ళు అసలు అంత అయిపోయినాక వస్తారు ఎక్కడైనా. ఇది ముమ్మాటికి జరిగే సత్యం, కానీ సినిమాల టైపే వీళ్ళ పని ఉన్నది. అరే గంతమంది వచ్చినప్పుడు మా ముఖ్యమంత్రి భద్రత మీద మా భయం కాదా అండి? మా రాష్ట్ర ముఖ్యమంత్రి అండి, మూడు రంగుల జెండా మట్టి సింహమోలే కదిలి నడుర్రో మా ముఖ్యమంత్రి. మరి మా ముఖ్యమంత్రి భద్రత విషయంలో మాకు భయం ఉంది. ఇగో ఇది ఇంకొక పెద్ద అంశం. ఇది కాంట్రాక్టర్ల ఉసురు తగిలేటట్టున్నది.